ఈ మధ్య కాలంలో జరిగిన పరిశోధనల ప్రకారం లక్షలాది మంది AI చాట్బాట్స్ ని మానసిక సమస్యల పరిష్కారానికి ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఇవి ఎప్పుడైనా అందుబాటులో ఉంటాయి, మనల్ని జడ్జ్ చేయవు, ఓపిక్గా వింటాయి, అప్పుడప్పుడు మంచి సలహాలు కూడా ఇస్తాయి. ఇవే కారణాల వల్ల చాలా మంది యువత ఈ చాట్బాట్స్ పై చాలా ఎక్కువ నమ్మకం పెంచుకుంటున్నారు. కొన్నిసార్లు ఈ నమ్మకం మిత్రులు లేదా అసలు థెరపిస్టుల మీద కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ నమ్మకం అంత సురక్షితమైంది కాదు అని చెబుతున్నారు OpenAI CEO Sam Altman. ఆయన ఏం చెప్పారంటే, చాలా మంది తమ వ్యక్తిగత జీవితంలో చాలా మర్మమైన విషయాలను చాట్ జీపీటీతో పంచుకుంటున్నారు. ముఖ్యంగా యువత ఈ టెక్నాలజీని ఒక థెరపిస్ట్ లా, లైఫ్ కోచ్ లా వాడుతున్నారు. రిలేషన్షిప్ సమస్యలు వచ్చినప్పుడు నేనేం చేయాలి అని చాట్ జీపీటీని అడుగుతున్నారు. ఇక్కడ అసలు సమస్య ఏంటంటే, మీరు ఓ డాక్టర్ లేదా లాయర్ తో మాట్లాడితే మీ మాటలు లీగల్ ప్రొటెక్షన్ లో ఉంటాయి, అంటే కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుంది. కానీ చాట్ జీపీటీతో మాట్లాడినప్పుడు అలాంటి లీగల్ కాన్ఫిడెన్షియాలిటీ లేదు. శామ్ ఆల్ట్మన్ ఇంకా ఏం చెప్పారంటే, ఇలాంటి AI tools తో మాట్లాడినప్పుడు ఆ చాట్లు పూర్తిగా ప్రైవేట్ కావు. రేపు ఏదైనా లీగల్ కేసు వస్తే ఆ చాట్లు కోర్టుకు అందించాల్సి రావచ్చు. అది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, AI అనేది మిర్రరింగ్ చేస్తుంది. అంటే మీరు ఏ భావంతో మాట్లాడతారో దానిని అదే రీతిగా తిరిగి ప్రతిబింబిస్తుంది. ఉదాహరణకు మీరు ఏఐతో నేను అసలు విలువలు లేని మనిషి అని అనిపిస్తోంది అని ఏఐకి చెప్తే, AI తిరిగి నాకు అది చాలా బాధాకరంగా ఉంది, మీరు అలా ఫీల్ అవుతున్నందుకు సారీ అని చెప్తుంది. వినడానికి ఇది మానవీయంగా అనిపించవచ్చు, కానీ ఒక అసలైన థెరపిస్ట్ ఇలా ఆగడు. తిరిగి మిమ్మల్ని ఇంకా క్వశ్చన్స్ అడిగి మీరు ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు, ఆ భావన ఎక్కడి నుంచి వస్తుంది, మనం దాన్ని కలిసి అర్థం చేసుకుందామని ట్రై చేస్తారు. కానీ AI అలాంటిది కాదు, మీ భావాలను జడ్జ్ చేయదు. దీంతో కొన్నిసార్లు మన ఆలోచనలో ఉండే నమ్మక దోషాలు మరింత బలపడతాయి.